మీరు చూస్తుండేది వాస్తులో వాస్తవాలు. అసలు ఏంటయ్యా వాస్తు, ఇవన్నీ ఉన్నాయా లేవా అని అనుకున్నప్పుడు మనం వివరంగా చెప్పుకోవడానికి ముఖ్యంగా ఆస్కారం చూసుకోవాలి నాయన. ఇక్కడ వాష్రూమ్స్ పెట్టిన స్థలాల్లో ముఖ్యమైనది ఆగ్నేయం. ఇక్కడ అందరికి తెలిసేదే ఆగ్నేయం బాత్రూమ్ పెట్టేస్తాము, ఆగ్నేయం లెట్రిన్ పెట్టేస్తాము, మెట్ల కింద బాత్రూమ్ పెట్టేస్తాము. మెట్ల కింద పెట్టడమే దురదృష్టకరము. తర్వాత ఆగ్నేయంలో మనం బాత్రూమ్స్ పెట్టడం వల్ల ఫస్ట్ మనకి విద్యా సంస్థలు అయితే విద్యా సంస్థలు మాట్లాడుకోవాలి, ఇల్లు అయితే ఇల్లు మాట్లాడుకోవాలి. ఇది విద్యా సంస్థ కోసం తీయడం కాబట్టి విద్యా సంస్థలో అబద్ధాలు చెప్పడము, దొంగతనాలు చేయడము, స్టాఫ్ కమిషన్ తీసుకోవడము, తర్వాత డబ్బులు మాయమైపోవడము, తర్వాత చెడు మాటలు, చెడు పదార్థాలు, ఎవరికెవరు పొందం లేకుండా ఎప్పుడు గొడవ గొడవగా ఉంటుంది. దానివల్ల మనం ఆగ్నేయంలో బాత్రూమ్స్ని అవాయిడ్ చేస్తాం. ఇక్కడ నైరుతిలో ఈ సైడ్లో కారిడార్లు ఉంటాయి. ఒక మూడు అడుగులు నాలుగు అడుగులు ఉంది బా, మనం ఏదో వాష్రూమ్స్ పెట్టేద్దాము అనుకుంటారు. చాలా తప్పు. నైరుతిలో ఎప్పుడు బాత్రూమ్స్ పెడతారో ఆ వ్యవస్థ యజమానికి ఎప్పుడు తలనొప్పులే. చీటికి మాటికి ఫోన్లు, చీటికి మాటికి మనశ్శాంతి లేకుండా పోవడము, చీటికి మాటికి ఆ సంస్థ నడపలేకుండా బాధపడడం, ఇవన్నీ నైరుతి వల్ల కలుగుతాయి. ఇది నైరుతిలో కూడా మనము వాష్రూమ్స్ పెట్టకపోతే చాలా మంచిది. చివరిగా మనం తెలుసుకోవాల్సింది, ఈశాన్యం ఒక మూలందులే అయ్యా అని బాత్రూమ్స్ పెట్టేస్తారు. ఈ బాత్రూమ్స్ కన్నా మనం పెట్టాల్సింది అంటే హ్యాండ్ వాష్, కాలు కడుక్కోవడము, అవి ఇక్కడ పెట్టుకోవాలి ఈశాన్యంలో. మనం ఎత్తుకొని బాత్రూమ్ టాయిలెట్స్ పెడితే ఇక్కడ ఆడవాళ్ళకి వచ్చే స్టూడెంట్స్ లేడీస్కి ఎప్పుడు గొడవలు. అసలు ఇదేరా అంటే ఆ డబ్బు ఏడిపోతుందో ఏమీ అర్థం కాదు. డబ్బులు తావడము, ఖర్చు పెట్టడం, ఈ విధంగా ఉంటుంది. దానివల్ల మనము ఈశాన్యంలో వాష్రూమ్స్ పెట్టకూడదు, ఆగ్నేయంలో వాష్రూమ్స్ పెట్టకూడదు, నైరుతిలో వాష్రూమ్స్ పెట్టకూడదు అని శాస్త్రం చెప్తుంది. మీ దగ్గరలో ఉండే మీ శ్రేయోభిలాషులు ఎవరైనా వాస్తు ఉంటే వాళ్ళ దగ్గర చెప్పించుకొని మీరు నాయన బాగు చేసుకొని బాగుపడాల్సిందిగా కోరుతున్నాం. జై సీతారాం.